దయచేసి యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 5 నుండి 12వ వచనం వరకు చదువుకుందాం. ధ్యానించుకుని బైబిల్ పఠనాన్ని ముగించుకుందాం. అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను. ప్రవక్త అయిన యిర్మీయాకు సెలవిచ్చాడు. ఏమని? ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు. కుమ్మరి పై వచనాల్లో మనం గత వారంలో చూసాం. జిగటమన్ను తీసుకుని సారి మీద కుమ్మరి కుండ తనకిష్టానుసారమైన కుండను తయారు చేస్తున్నాడు. చేస్తుండగా అదేమైపోయింది? పగిలిపోయింది. అలాగే ఇశ్రాయేల్ని కూడా దేవుడు విమోచించాడు ఐగుప్తు నుంచి. తన అధికారంలో ఉండాలని కోరుకున్నాడు. దేవుని అధికారంలో దేవుణ్ణి వారు రాజుగా కలిగి ఉండాలని. ఆ దినాల్లో మోషే ఏ రీతిగా దేవుని మీద ఆధారపడుతూ వచ్చినాడు. సో అలాగా ఇశ్రాయేల్ ప్రజలందరూ కూడా దేవుని మాట వినాలని, దేవుని మీద ఆధారపడాలని ఎంతో దేవుడు కోరుకున్నాడు. కానీ అలా చేయలేదు. వారు ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా వారి భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటూ వచ్చారు. పగిలిపోయిన కుండలాగా ఆత్మీయ జీవితం తయారవుతూ వచ్చింది. నేటి దినాల్లో యేసు ప్రభువు తన దేహాన్ని అర్పించుకున్నాడు. మనందరి కొరకు తన దేహం ఒక కుండ పగిలినట్టుగా సిలువలో పగిలిపోయింది. కాబట్టి తన రక్తాన్ని కార్చాడు, మరణించాడు, సమాధిని జయించాడు. ఎందుకంటే తిరిగి మనల్ని అందరినీ తన జనులుగా, తన ప్రజలుగా చేసుకోవాలని, తన యెడల భయభక్తులు కలిగి, విశ్వాసం కలిగి విధేయులుగా ఉండాలని, వాక్యాన్ని అనుసరించి జీవించాలని, లోకం నుంచి ప్రత్యేకింపబడి జాగ్రత్తగా నడుచుకోవాలనే ఉద్దేశంతో సద్భక్తి కలిగి ఉండాలని ఆ రీతిగా తను తాను అర్పించుకున్నాడు. తిరిగి క్రీస్తు యేసులో మనల్ని నూతన సృష్టిగా, నూతన వ్యక్తులుగా, నూతన పాత్రగా యజమానుడు వాడుకోవటానికి అర్హమైన పాత్ర వలె మనం ఉండాలని మనల్ని సిద్ధపరుస్తున్నాడు. అనేకమైన ఆధిక్యతలు ఆదాములో కోల్పోయినవన్నీ కూడా క్రీస్తు యేసులో మనం సమృద్ధిగా, సంపూర్ణంగా పొందాం. అయితే ఇవన్నీ విధేయులైన వారే పొందుతారనమాట. లేనట్లయితే ఇప్పుడు మనం ధ్యానించుకుంటున్న రీతిగా ఇశ్రాయేలు వంటి అవిధేయత, భక్తిహీనత, దుష్కార్యాలు, దుష్క్రియలు, విగ్రహాన్ని చేసుకోవటం, అన్ని జనులతో సాంగత్యం చేయటం, పరిశుద్ధ సమాజంగా కూడకపోవటం, లేకపోతే పరిశుద్ధ దినాన్ని వారు మనస్ఫూర్తిగా ఆచరించకపోవటం, దీని అంతటిని బట్టి దేవునికి అనేక రీతులుగా తన నెపాలన్నీ కూడా తెలియజేస్తూ వస్తున్నాడు. అయినప్పటికీ కూడా వారు ప్రవక్త మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు. అయితే మాట విననలేని వారుగా ఉంటూ వచ్చారు. ఇవన్నీ మనం ధ్యానించుకున్నప్పుడు మనం ఆ స్థితిలో ఉండకూడదు. వారు అలా చేసి బాగుపడలేదు కానీ నష్టపోతూ వచ్చారు. తర్వాత మనం కూడా ఈ విని కూడా ఈ అనుభవాలు ఇవన్నీ కూడా చూసి కూడా అదే ప్రకారం చేస్తున్నా మనం కూడా ఆ విధంగా నష్టపోతూ ఉంటాం. కాబట్టి అలాగా చేయకుండా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అయితే 6వ వచనంలో, ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా. కుమ్మరి ఏ రీతిగా ఈ చేత్తో చేసే మట్టి కుండకి చేశాడో అలాగే మిమ్మల్ని చేయలేనా అంటున్నాడు కదా. కాబట్టి మనం దేవుడు మనల్ని తన చేతులతో తన కుమారుని యొక్క రూపంలోనికి చెక్కాలని మనల్ని అనుకుంటున్నాడు. కనుక మనం ఏం చేయాలంటే వాక్యానుసారంగా పరిశుద్ధాత్మకు లోబడి పరిశుద్ధాత్మే మనల్ని ఏం చేస్తారంటే క్రీస్తు యేసు యొక్క సమరూపంలోనికి మారుస్తూ ఉంటారు అన్నమాట. అయితే మనకి ఇప్పుడు వాక్య ప్రత్యక్షత, యేసుప్రభుని అంగీకరించిన మాత్రాన్ని వాక్య ప్రత్యక్షత రాదు. ఎట్లా వస్తుందంటే యేసుప్రభుని అంగీకరించాం, సత్యంలోకి వచ్చాం. సర్వసత్యంలోనికి వెళ్ళాలంటే దేవుని సత్యవాక్యాన్ని నేర్చుకోవాలి. ఆది కాండం నుంచి ప్రకటన ఆఖరి అధ్యాయం కూడా అనుదినం నేర్చుకోవాలి. ఎన్నిసార్లు చదివినా ఎన్నిసార్లు విన్నప్పటికీ కూడా దాంట్లో ఉన్న సత్యం, గూఢమైన సంగతులన్నీ కూడా దేవుడు మనకి తెలియజేస్తూ ఉంటాడు. అట్లా మనం సర్వసత్యంలోనికి వెళ్ళాలి అంటే మన జీవితకాలం సరిపోదన్నమాట. ఈ ఉన్న దినాలను సద్వినియోగం చేసుకోవాలి. దేని కొరకు సద్వినియోగం చేసుకోవాలి? సత్యంలోనికి వచ్చాం, సర్వసత్యంలోనికి దినదినము కూడా వెళ్ళాలి. అలాగా అప్పుడు మనం సత్యవంతులం అవుతాం అన్నమాట. అలా మనం సిద్ధపడుతూ రావాలన్నమాట. అయితే ఇక్కడ 7వ వచనంలో దాన్ని పెళ్ళగింతుననియు విరగగొట్టుదుననియు నశింపచేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి కానీ రాజ్యమును గూర్చి కానీ నేను చెప్పి ఉండగా, దేవుడు చెప్తున్నాడు, ఆ దేశాన్ని నేను పెళ్ళగించేస్తాను, విరగొడతాను, నశింపజేస్తాను అని ఏదో జనమును గూర్చి ఏదో రాజ్యం గురించి దేవుడు చెప్పినప్పుడు చెప్పి ఉండగా దేవుడు చేయడా? ఏ జనమును గూర్చి నేను చెబుతున్నావు ఆ జనము చెడుతనము చేయటం మానిన యెడల నేను వారికి చేయను ఉద్దేశించిన కీడును గూర్చి సంతాపడతాను. చెప్పిన తర్వాత కూడా హృదయ కాఠిన్యత కలిగి అదే కొనసాగిస్తే వాళ్ళు ఏం చేస్తారంటే నేను పెళ్ళగిస్తాను, విరగొడతాను, నశింపజేస్తాను. ఈ యిర్మీయాకి ఇచ్చిన పిలిపే అది, యిర్మీయాకి ఇచ్చిన పిలిపే అది. చూడండి, మొదటి అధ్యాయము 7 నుండి చదవండి, 7వ వచనం చదవండి అమ్మా. వర్స్ బై వర్స్ స్లోగా అమ్మ. యెహోవా ఇలాగా
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నేను బాలుడననవద్దు, నేను నిన్ను పంపువారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను వారికి.
సెలవిచ్చెను అనవద్దు, చెప్పవలను. 9 చదవమ్మా.
అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
ఇదిగో నీ నోట నా మాటలు, నేను బాలుడిని, నాకు మాట్లాడటం రాదని మోషే చెప్పినట్టుగానే ప్రవక్త కూడా చెప్తున్నాడు. సో మనం కూడా అలాగా ఫస్ట్ చేతకాని వాళ్ళమైతే మన శక్తియుక్తుల్ని మనం ఆధారం చేసుకోకుండా ఉంటే అప్పుడు దేవుడు తన సామర్థ్యాన్ని మనకిస్తాడు, తన ఆత్మశక్తిని మనకిస్తాడు. ఏ మాటలు మాట్లాడాలి, ఏ మాటలు మాట్లాడకూడదు, ఎవరితో ఎలా మాట్లాడాలనే మాటలు మనకు వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు విరోధులందరితో కూడా చక్కగా మాట్లాడుతూ వచ్చాడు, శిష్యులతో కూడా మాట్లాడుతూ వచ్చాడు. తన శిష్యులు ఏర్పరచుకున్న శిష్యులు కూడా వారు ప్రకృతి సంబంధమైన జ్ఞానం కలిగి ఉన్నారు, కానీ ఆత్మ సంబంధమైన జ్ఞానం లేదు, తర్వాత వచ్చింది. సో అలాగా చక్కటి ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వశం. నరుని ఆలోచనలు అనేకములు, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన. ప్రభు అందుకనే ప్రతిరోజు నీ మాటలు నా నోట్లో ఉంచు. బుద్ధిహీనంగా మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు అడిగింది ఒకటి, నేను చెప్పేది ఒకటి, నీ వాక్యం చదివినా నాకు అర్థం కాదు. సో అదంతటిని దాంట్లో ఉన్న సత్యాన్ని అంతటిని నాకు బయలుపరచు, నేను దాన్ని పాటించేలాగా సర్వసత్యంలోనికి నడుచుకునే వెళ్ళేలాగా అనేది మనం ఒక తీర్మానం అనేది చేసుకోవాలి. అలాగా ఇప్పుడు 10వ వచనం చదవమ్మా.
పెల్లగించుటకును,
దేని కొరకంట మాటలు ఎందుకు పెడుతున్నాడు ఆయన నోట్లో? పెల్లగించుటకు, విరగగొట్టుటకు, నశింపజేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు.
విరగొట్టుటకును, నశింపజేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను.
ఇది చూసారండి. ఎందుకు ఇక్కడ మొట్టమొదటిగా ఏంటంట, మొట్టమొదటిగా పెల్లగించుట,
పెల్లగించు, విరగొట్టుట, నశింపజేయుట, పడద్రోయుట,
విరగగొట్టుట, నశింపజేయుట, పడద్రోయుట, తర్వాత కట్టుట.
కట్టుట.
కట్టుట ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న పాప స్థితి నుంచి వారిని విడిపించాలి. ఏ దేశమైనా ఇశ్రాయేల్ అందరూ కూడా వారిని వారి చెడుతనము నుంచి వారిని విడిపించాలి. ఓకే, అది తర్వాత వాళ్ళు ఏం చేయాలంటే పెల్లగించాలి. పెల్లగించడం అంటే వారిలో ఉన్న చెడుతనం నుంచి ఏం చేయాలి? మనం కూడా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినప్పుడు, మన పాపాలు ఒప్పుకున్నప్పుడు మనకి నూతన స్వభావం, నూతన హృదయం దేవుడు ఇచ్చాడు. అంటే ప్రాచీన స్వభావం నుంచి మనల్ని ఏం చేస్తున్నాడు? విడిపిస్తున్నాడు. తిరిగి మళ్ళీ ప్రాచీన స్వభావాన్ని అనుసరించామనుకో, అది పెళ్ళగించాలి. అది ఎట్లా వస్తుందంటే మారు మనసు ద్వారా వస్తుంది, పశ్చాత్తాపడి ఒప్పుకుంట ద్వారా వస్తుంది. ఏ జనమైనా సరే పెళ్ళగిస్తాడు, నాశనం చేస్తాడు. ఇప్పుడు సొదొమ గొమొర్రా ఉందనుకోండి, వాళ్ళు భయంకరమైన ప్రకృతి విరుద్ధమైన సహజ సిద్ధమైన దేవుడు నియమించిన పద్ధతి ప్రకారం కాకుండా ఎవరు పురుషులు పురుషులతో, స్త్రీలతో స్త్రీలు స్త్రీలతో అవాచ్యకమైన అపవిత్రమైన కామవాంఛలు కలిగి ఉంటున్నారు అన్నమాట. ఆ దేశాన్ని ఏం చేశాడు? అదే పురుషులు పురుషులు పెళ్లి చేసుకోవాలా, స్త్రీ స్త్రీ పెళ్లి చేసుకోవాలని దేవుడు ఆదామును సృష్టించాడా? ఆదాము పురుషుడు, అవ్వ పురుషుడు. అంతేగాని ఆదాము, అందుకని అది అన్యాచురల్ అన్నమాట. అది అన్యాచురల్ మాత్రమే కాదు కానీ అది దైవికమైన ఏర్పాటు కానీ అలాంటి దాన్ని ఏం చేశాడు? హెచ్చరించాడు. ఈవెన్ యేసుక్రీస్తు ప్రభుకి సాదృశ్యంగా ఉన్న ఇద్దరు దూతలు వెళ్ళారు. ఎవరండి? ఇద్దరు లోతింటికి. కొద్ది గొప్ప అబ్రహాము ద్వారా తాను కూడా దేవుణ్ణి యెహోవాని ఎరిగినవాడు కనుక అబ్రహాము విజ్ఞాపన చేసిన కారణం చేత వారిద్దరూ దేవదూతలు వెళ్ళి విడిపిందామంటే వాళ్ళు కూడా బలాత్కారం చేయకపోయారు. ఎంత భయంకరమైన పరిస్థితి కదా. అదే దాని గురించి ఏమైపోయిందండి? అలాగే దానికి సాదృశ్యంగా ఈ లోకంలో ఉన్న పాపులందరినీ రక్షించడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ లోకానికి వచ్చారు. తండ్రి అక్కడే ఉన్నాడు. ఎక్కడ? పరలోకం. ఇక్కడికి ఎవరిని పంపించాడు? అదే దేవదూతలు. అక్కడ ఏం చేస్తున్నాడంటే యెహోవా అబ్రహాం దగ్గర ఉన్నాడు, కుమార పరిశుద్ధాత్మ లోతును విడిపించడానికి ఇద్దరు కూడా. అయితే మనకు కూడా అలాగే వచ్చారు సేమ్. పాత నిబంధనలో కొత్త నిబంధనలో ప్రతి సత్యం పాత నిబంధనలో ఉంటుంది. అది మీరు తెలుసుకోవాలి. మీరు చదువుకున్నప్పుడు, విన్నప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే అడగాలి. ఫోన్ చేసి కానీ, లేకపోతే కౌన్సిలింగ్ మీటింగ్ వచ్చి కానీ, లేకపోతే కనీసం మెసేజ్ పెట్టి వెంటనే మర్చిపోకుండా ఏం చేయాలి తెలుసుకోవాలి. ఇవన్నీ అట్లాంటి డౌట్లు పెట్టుకో. వెంటనే ఆ దేశాన్ని ఏం చేశాడు? పెళ్ళగించాడు, నాశనం చేశాడు. ఇక వారికి మారు మనసు కూడా లేదు, ఇంకా అయిపోయింది. సాగుతో ఇంకేముండదండి, సావు లోపలే ఏమైనా చేసుకుంటే. ఇవన్నీ నోవహు దినాల్లో కూడా అట్లే చేశాడు. జనులందరినీ ఏం చేశాడు? పెళ్ళగించాడు, మొత్తం తీసేశాడు వేర్లతో సహా.
మళ్ళీ నూతన మానవాడిని తీసుకొచ్చాడు, నూతన జనరేషన్స్ని తీసుకొచ్చాడు. తరతరాలకి కూడా మనిషి చెడిపోతున్నాడు, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చట్లేదు. అయితే ఇంతగా మనం వింటున్నా, ఇంతగా బైబిల్లో రాసి ఉండగా వీటిని ధ్యానించుకుంటున్న మనం జాగ్రత్తగా ఉండాలి, మన కుటుంబాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి. సో అలాగా ఇక్కడ అట్లా మొట్టమొదటిగా మనలో ఉన్న పాపం పెలగింపబడినప్పుడు, మనలో ఉన్న అవిధేయత, మనలో ఉన్న అపవిత్రత, మనం చేయరాని కార్యాలు చేస్తున్నప్పుడు, లేకపోతే దేవుని సేవ అని చెప్పి దేవునికి చిత్తానుసారంగా కాకుండా మన ఇష్టానుసారంగా చేసేది కూడా ఏం కావాలి, ప్రతిదీ కూడా పెళ్ళగింపబడాలి. ఇవన్నీ పెళ్ళగింపబడిన తర్వాతే పెళ్ళగింపబడాలి, విరగొట్టబడాలి, నశింప పడద్రోయబడాలి. ఇది జరిగిన తర్వాత కట్టుటకు నాటుటకు ఈ దినము నేను
జనముల మీదను రాజ్యముల మీదను నిన్ను
ఇప్పుడు ఇశ్రాయేల్ని నాశనం చేయటానికి కాదు నేను నియమించింది. వారి అవిధేయత, వారి అపవిత్రత, వారి దుష్క్రియలు వాళ్ళకి తెలియజేయి కదా. అవి నేను చెప్తాను ఏమేం చేస్తున్నారు, ఎందుకంటే హృదయ రహస్యాలు ఎరిగిన వాడిని నేను, నీవు నాకు మధ్యవర్తి. నేను చెప్పిన మాటలు ఏం చేయాలి, నా మాటలు నీ నోట్లో పెడతానని అన్నాడు. ఎందుకన్నాడు? ఎందుకంటే ఆయన మాటలు పెట్టకపోతే మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం, మనకేమైనా మాటలు తక్కువ. అందుకనే ఆయన కూడా లైన్లోకి వచ్చాడు. ఎవరు? మోషే కూడా. నత్తివాడిని, మాట నేర్పలేను, లేకపోతే సొంత మాటలు మాట్లాడేసేవాడు. మనం కూడా అనేక సొంత మాటలు తెగ మాట్లాడేస్తూ ఉంటాం, ఏదైనా అవకాశం వస్తే చాలు. అవన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఎందుకంటే ముందు నాశనం చేయటానికి రాలేదు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఓకే, అది తను మన కొరకు చనిపోయి తిరిగి లేచింది మనల్ని ఆత్మీయంగా కట్టడానికి, సంఘంగా కట్టడానికి, పరలోకం కొరకు సిద్ధపడటానికి. ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలి. తర్వాత ఇటు రండి మళ్ళీ దాన్ని పెలగించుటకు, విరగొట్టుకు, నశింపచేయుటకు.
ఏదో ఒక జనము.
మా పరిచర్య కూడా అదే, నాకు కూడా ఇదే పిలుపు ఉంది. అందుకనే ఒక్కొక్కరిలో అన్నీ కూర్చోబెట్టి చెప్తూ ఉంటాం. ఎవరిలో పొరపాటున్నా ఏదన్నా, లేకపోతే నేర్చుకోవడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా, కొద్దిగా అటు ఇటు ఉంటున్నా, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకపోయినా, పరిచర్య ఒకవేళ కొన్నిసార్లు సరిగ్గా లేకపోయినా వెంటనే సరిదిద్దేది దేని కొరకండి? దేని కొరకు. యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు చేయకూడదు. అది ఇతరులకి నష్టం కలుగజేస్తాం, మనకి శాపం తెచ్చుకుంటాం. ఆ చేసేది కూడా దైవ చిత్తానుసారంగా వాక్యానుసారంగా చేయాలి. కొన్నిసార్లు టాలెంట్స్ ఉంటాయి మీకు, కానీ ఈ కట్టడలు కొద్దిగా అందరికీ తెలియకపోవచ్చు. తెలిస్తే మంచిది, తెలిసినప్పుడు ఆ ప్రకారం చేయాలి. తెలియనప్పుడు ఏం చేయాలి? నేర్చుకుని జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అడిగి ఇలా చేస్తున్నాం, ఇలా చేయాలి, అలా చేయాలని అడిగి చేసుకోవాలి. లేదా అలాగే చేసుకుంటూ పోతున్నారు అడిదిడ్డంగా అంటే వెంటనే ఖండించడం జరుగుతుంది. ఓకే అండి, ఇది పెద్ద తప్పేం లేదు, దాని మీద సిగ్గుపడిపోవాల్సిన బాధపడిపోవాల్సిన పని లేదు. ఎంత చూడండి, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు దేవుని సేవ కొరకు ఈ యిర్మీయా లాంటి భక్తులు, మిగిలిన భక్తులు ఎంతమంది సహించారు, వహించారు. మనల్ని చూస్తే మన సొంత కార్యాల కొరకే మనం శ్రమ పడుతున్నాము తప్ప దేవుని కార్యాల కొరకు ఎంతగా నిందింపబడ్డాం. ఏం చెప్పగలం? ఏమన్నా నిందింపబడ్డారా దేవుని సేవ కొరకు? ఏది ముఖ్యం? నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి దూషించి అబద్ధముగా చెడ్డ మాటలు, అబద్ధంగా నువ్వు చెడు చేస్తే కరెక్టే, అది అబద్ధముగా చెడ్డ మాటలల్లా దేవుని వాక్యం ఎప్పుడు కరెక్ట్గా ఉంటుంది, ప్రతి మాట కరెక్ట్గా ఉంటుంది. అది సత్యం అంటే అది అన్నమాట. కాబట్టి అబద్ధముగా చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, మీకు రక్షణ, వారికి శిక్ష. అబద్ధంగా మిమ్మల్ని హింసించిన వారికి ఏమొస్తుంది? అందుకనే నరక దండన ఉంటుంది. మీకు ఆదరణ ఉంటుంది శాశ్వత కాలంలో. యుగ యుగాల్లో కూడా అటువంటి ఆదరణ, ఘనత, మెప్పు ఇస్తాడు. ఈ ధన్యత ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ విధంగా దేవుడైతే కొన్ని రాజ్యాలని ఆ విధంగా చేస్తున్నాడు. ఈ దినాల్లో ఆయా పరిస్థితుల నుంచి మనం విడిపించాడు కనుక మనం చక్కగా క్రీస్తు యేసు అనే పునాది మీద కట్టబడాలి. సంఘం అనే పునాది మీద మనం కట్టబడాలి. అందుకనే సంఘంతో ఎప్పుడు కూడా అంటకట్టబడి ఉండాలి. సంఘానికి వేరుగా ఉండి మనం ఏం చేయలేము. ఆ విధంగా సంఘం ద్వారానే దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు, తన వాక్యాన్ని బోధిస్తాడు. సంఘాల బాధ్యత కూడా అలాగే ఉండాలి. సేవ చేసేవారు యథార్థంగా చేయాలి, యిర్మీయా చేసినట్టుగా చేయాలి. కాబట్టి ఆ విధంగా ఆ సేవ చేయటానికి నాకు సామర్థ్యం లేదన్నాడు, మాటలు చెప్పే యోగ్యత కూడా నాకు లేదన్నాడు, దేవుడు ఇచ్చాడు అన్నమాట. కొంతమంది బోధకులు కూడా ఇక్కడ బోధించేటప్పుడు నేను చేతకాను అని, నేను ప్రజల ముందు నిల్చోవటానికి యోగ్యుని కాదు, నాకంటే శ్రేష్ఠులు, ఇవన్నీ ఒట్టిగా చెప్పొద్దు. ఏం చేయాలి? ప్రవర్తనలో చూపించాలి, సేవ చేసి చూపించాలి. ఒట్టి మాటలు ఎవరైనా చెప్తారు. నేను చేయకుండా చెప్పడం సులువా, చేసి చెప్పడం సులువా?
చేసి చెప్పడం కష్టం కదా, చేయకుండా చెప్పడం ఈజీ. అదే పాపం. శిక్షా విధిలోకి రాకుండా ఉన్నట్టు మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎవరు పరీక్షించుకోవాలి? చెప్పే నేను పరీక్షించుకోవాలి, వినే మీరు కూడా మనస్సాక్షిని ఎప్పుడు నిర్మలంగా పెట్టుకోవాలి. ఊరికూరికే చేసేసుకుంటే ప్రాబ్లం అవుతుంది. ఓకేనండి. అందుకని అట్లా చెప్పేవాళ్ళు కూడా శిక్షా విధిలోకి రాకుండా చూడాలి. తర్వాత 9వ వచనం.
మరియు కట్టెదనని నాటెదనని ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన యెడల దానికి చేయదలిచిన మేలును గూర్చి నేను సంతాపపడుదును.
దాన్ని నేను మేలు చేద్దాం అనుకుంటున్నాను, కానీ వాళ్ళు కీడు చేసుకున్నారు. కీడు మానితే నేను వారికి ఏం చేస్తాను? మేలు చేస్తాను. యేసు ప్రభువుని అంగీకరించడం ద్వారా మనం కీడు మానేయాలి కదా, పాపం మానేయాలి కదా, అపవిత్రత మానేయాలి కదా, అవిధేయత మానేయాలి కదా, స్వార్థ జీవితం మానేయాలి కదా. ఇవన్నీ కొత్త నిబంధనలు ఉన్నాయి. ధనాపేక్ష 2వ కొరింథీ 3వ అధ్యాయం 1వ వచనంలో ఏముంది? త్వరగా చదువు.
మమ్మును మేమే
రెండవ తిమోతి 3:1.
అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని
అంత్య దినముల్లో అపాయకరమైన కాలం. అంత్య దినం అంటే యేసుప్రభు వచ్చినప్పటి నుంచి ఆరంభమైంది. అప్పటి నుంచి వాళ్ళు నిరీక్షించారు, రేపు మాపు వస్తారు అన్నట్టుగానే. నేను అంత్య దినముల్లో
అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము.
వచ్చినని తెలుసుకోండి. తెలుసుకునండి.
ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు,
ఎలాగనగా స్వార్థప్రియులు. మొట్టమొదటి ఏముందండి? స్వార్థప్రియులు, శరీర స్వార్థం ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వెంటనే ధనాపేక్షలు, బెంకములాడేవారు, అహంకారులు,
ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు,
ఇవన్నీ ఉన్నాయండి. ఈ లిస్ట్ మనకి అందరికీ తెలుసు కదా. తర్వాత లాస్ట్లో ఏముంటుందంటే పైకి భక్తి గల వారు వాళ్ళు ఉండే దాని శక్తిని అది సంగతి.
ఆశ్రయించని వారు.
ఇవన్నీ కలిగిన వారు కూడా భక్తిని చూపిస్తారన్నమాట. కానీ ఏం భక్తి ఇది? వేషధారణ. పైకి భక్తి, లోపల శక్తి లేదు. అట్లా ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, కాబట్టి అందుకనే చూడండి రెండవ దినవృత్తాంతములు 7:14 చూడండి. రెండవ దిన
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేయాలంటే ఫస్ట్ తమ్ము తాము తగ్గించుకోవాలి.
తమ్ము తాము తగ్గించుకొని
దేవుని వాక్యాన్ని విన్న వెంటనే వాళ్ళు తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి.
నన్ను వెతికి విడిచిన ఎడల విని ఏంటి తగ్గించుకునేవాడు, పాపినని ఒప్పుకునేవాడు తగ్గించుకున్నాడు. కొత్త నిబంధనలో కూడా పరిసయ్యుడు వచ్చి నేను చోర్ల వల్లే, అన్యాయస్తుల వల్లే, వ్యభిచారుల వల్లే, ఈ సుంకర వల్లే నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నాను ఏ గొప్పలు చెప్పుకున్నాడు. అదే బింకమలాట, తను తాను గొప్పగా చెప్పుకోడు. తర్వాత ఆయన ఏమన్నాడండి? సుంకరి పాపినైనా. అది తగ్గించుకోవటం అంటే అది ఏదో కాదు. తగ్గించుకోవటం అంటే మోకరించటం, సాగిలపడటం, అవన్నీ తగ్గించుకుని సాగిలు పడితే మంచిది. పరలోకంలో సాగిలు పడండి, ఇక్కడ చోటు సరిపోదు. ఇక్కడ మోకరించగలిగితే మోకరించాలి. ఎప్పుడు మోకరించాలి? మోకరింపు తగ్గింపుకి గుర్తు. దేవుడి దగ్గర తగ్గింపు. ఏం చేయాలి? నిజంగా తగ్గించుకోవాలి. మన బలహీనతలు ఏంటో మనం గుర్తించి జాగ్రత్తగా చూడాలి. నేనేం చేస్తానంటే చూడండి, ఇంకోటి హోషేయ 5వ అధ్యాయం 15 వచ్చిన. హోషేయ 5:15 చూడండి, త్వరగా చూడండి.
వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు,
వారు మనసు, హోషేయ 5:15, వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదకు వరకు నేను తిరిగి నా స్థలానికి పోను.
నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును.
నిన్నటి వరకు వాళ్ళతో ఉన్నాడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు. ఎందుకు? వెంట మాట వినట్లేదు, అపవిత్రత, అవిధేయత, దేవుని వాక్యాన్ని పట్టించుకోవట్లేదు. కాబట్టి నేనేం చేస్తాను?
నా స్థలమునకు పోవుదును.
వెళ్ళిపోతాను. దేవుడు లేకపోతే ఏమవుతుంది? మోషే ఎందుకు దేవుడు దేవాన్ని సన్నిధి లేకపోతే నేను ముందుకి వెళ్ళం, సాగమని చెప్పాడు. ఎందుకు? దేవుడు లేకపోతే అన్నీ భయంకరమైన పరిస్థితులు. దేవుడు కూడా చెప్పాడు కదా, ద్వితీయోపదేశ తీయనవసరం లేదు. ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయంలో ఆజ్ఞలను కట్టడలను మీరు అనుసరించి నడుచుకుంటే శత్రువు మీ ఎదుట 7 మార్గాలు పారిపోతాడు. లేదు వాటిని ఉల్లంఘించినట్లయితే ఏం చేస్తారు? శత్రువు ఎదుట మీరు, దేవుడు ఏం చేస్తాడు? వెళ్ళి వాళ్ళ మధ్యలో ఉంటాడు. మనం కూడా దినాల్లో ఎప్పుడు కూడా ప్రభు మన మధ్యలో ఉండాలి, సమాజంగా కూడాలి, మన మధ్యలో ఉండాలి. ఉండాలంటే కూడా అందరూ ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. కేవలం ఆదివారం ఒక్కరోజు కాదండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకుని ఇలాగ చేయడం కాదు. అనుదినం అనుక్షణం అపవిత్రత చోటు చేసుకున్న వెంటనే ఆ దావీదులాగా మనం ఉండకూడదు. దావీదు అన్ని ఘోరమైన పాపాలు చేసి ఏం చేశాడు? నాతాను వచ్చి దేవుడు చెప్తే నాతాను వచ్చి చెప్పే వరకు కూడా ఆయనకి ఏం లేదు, తెలంగాణ భాషలో హోష్ లేదు.
సోయలేదు, గ్రహింపు లేదు. ఏమైపోయేవాడంటే దేవుడు వదిలేస్తుంటే, నాతాను పంపకపోతే. సరే, నాతాను పంపాడు కాబట్టి సరి చేసుకున్నాడు, ఓకే, మళ్ళీ సమకూర్చబడ్డాడు. ఇప్పుడు యిర్మీయాను పంపే ఎంత చేస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? పశ్చాత్తాపం. సో మనం కూడా ఏం చేయాలి? జాగ్రత్తగా చేయాలి. ఆ తర్వాత చదవము.
కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లనుము, యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, మీ మీదికి తెచ్చుటకై నేను కీడును కల్పించుచున్నాను, మీకు విరోధముగా ఒక యోచన చేయుచున్నాను. మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కబరచుకొనుడి.
చూసుకోండి, ఫైనల్ వార్నింగ్ ఇస్తుంది. దేవుడు ఎంత మంచివాడు కదా, ఎంత దీర్ఘ, ఎంత సహిస్తున్నాడు కదా. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ ఒక పిల్లవాడు ఎదురు మాట్లాడంటే సహించగలమా? సహించగలమా? ఏమమ్మా సహించగలరా? మరి మనం ఏ జయకరన్నా సహించగలవా? ఓ బీపీ పెరిగిపోతుంది, అంతేనా కదా. అయితే అందుకనే మా పిల్లలకి నేను అవకాశం కదా, ఎవరికి అవకాశం ఉంది, మీరు కూడా నన్ను తిట్టచ్చు ఏమైనా లోపం ఉంటే. అర్థమైందండి? వాళ్ళ పిల్లలకి ముందు ముందు ఏమన్నా నేను అర్థమైందండి? అలా నేనంటే పెద్ద గొప్ప కాదు కానీ, సో ఎందుకంటే ఈ దేవుని వాక్యాన్ని మనం చెప్పే సేవ చేసి మనం చేస్తే సరిగ్గా చేయాలి, లేకపోతే ఏం చేయాలి? చేయకుండా వదిలేసినా కూడా దేవుడు వదలడు. ఎందుకంటే విరగొట్టి నలుగొట్టి మళ్ళీ ఏం చేస్తాడు వాడు? యోనాను ఏం చేశాడు? విరగొట్టి నలగొట్టి చేప కడుపులో వేసి కదా, చేప కడుపులోంచి ఆక్సిజన్ పీల్చుకోవాలి, అట్లా చేశాడు. చూశారండి ఎంత ఏడ్చాడు కడుపులోకి వెళ్ళిన తర్వాత ఆయన వాడు. అట్లా ఉంటే జాగ్రత్తగా ఉండాలి, చక్కపరుచుకోవాలి. ఎప్పుడు కూడా మన జీవితాన్ని ఏం చేయాలండి? చక్కపరుచుకోవాలి. నేను నా అల్మరా చక్కపరుచుకున్నాను, నా బట్టలు చక్కపరుచుకున్నాను, ఇది చక్కపరుచుకున్నాను అంటాం, కానీ జీవితాన్ని చక్కపరుచుకోవాలి. ఫస్ట్ దేన్ని చక్కపరుచుకోవాలి? ఆ తర్వాత
అందుకు వారు, నీ మాట నిష్ప్రయోజనము,
అబ్బా చూసారా ఎక్కడైనా మార్పు వచ్చిందా?
మేము మా ఆలోచనల చొప్పున నడుచుకుందుము, మేమందరము మా మూర్ఖ హృదయం చొప్పున అని అందురు.
అందరూ దేవుడికి ముందే తెలిసిపోయింది కదా. మనం ఏమంటున్నాం? నీ మాటని, దేవుని మాటని నిష్ప్రయోజనం, అందుకనే వినట్లేదా, అందుకనే మీటింగ్ రావట్లేదా, అందుకనే ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో మీటింగ్ రానప్పుడు ఆ లింక్ ద్వారా మెసేజ్ పంపుతున్నాం, అది కూడా వినట్లేదా? మనం కూడా అదే కోవలు ఉంటాం. అలా ఉండకూడదు. సో అందరినీ కూడా హెచ్చరించడానికి ప్రయత్నం చేస్తున్నాం, చాలామంది వినట్లేదు. అట్లా లేకుండా జాగ్రత్తగా సరి చేసుకోవాలి. లేకపోతే వారికి ఏ విధంగా దేవుడు తీర్పు తీర్చాడో మనకు కూడా అదే తీర్పు ఇస్తాడు. వారికి తక్కువ చేశాడు, మనకి ఎక్కువ చేశాడు. వాళ్ళకి మోషే, అహరోను, ఈ ప్రవక్త యిర్మీయా లాంటి వాళ్ళ మనుషులను పెట్టాడు. మనకైతే సాక్షాత్ యేసు ప్రభువే ప్రాణం పెట్టాడు. అంతవరకు ఆగలేదు, మళ్ళీ పరిశుద్ధాత్మని ఇచ్చాడు. తానే ఆత్మరూపిగా మనలో, మనతో ఉంటున్నాడు, మన మధ్యలో ఉంటున్నాడు. నేరుగా ఈ సత్యాలన్నీ మనకి ఇస్తున్నాడు కదా. నా నోట్లో, యిర్మీయా నోట్లో ఏమున్నాయి? నా నోట్లో ఏమున్నాయి? మన చెవుల్లో ఏమున్నాయి? చెవులోంచి ఎక్కడికి పోవాలి? ఈ చెవులోంచి అటు పోకూడదు. ఎక్కడికి పోవాలి? ఈ చెవులోంచి. రెండు చెవులతో వినాలి. రెండు చెవుల నుంచి ఎక్కడికి వెళ్ళాలి? నోట్లోంచి ఆహారం ఎక్కడికి వెళ్తుంది? జీర్ణకోశంలోకి వెళ్తుంది. అట్లాగే రెండు చెవులతో ఎక్కడికి వెళ్ళాలి? కానీ చాలామందికి వెళ్ళదు. జాగ్రత్త, జాగ్రత్త. ఈ తీర్పు మన మీదే రాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. మన కుటుంబం, మన పిల్లల మీద రాకుండా ఉండాలి. అందుకనే చాలా జాగ్రత్త వహిస్తాం, ప్రార్థన చేసుకుంటాం. దేవుడికి అనుగ్రహం కలిగివాడు కొద్దిగా మనం తగ్గించుకుని పశ్చాత్తాపడితే వెంటనే క్షమించేస్తాడు. తండ్రి కంటే తల్లి కంటే కూడా ఎక్కువ ప్రేమ మన తండ్రి అయిన దేవుడు చూపిస్తాడు. కనుక ఇటువంటి దేవుడిని కలిగిన మనం జాగ్రత్తగా ఉందాం, సరి చేసుకుందాం, ముందుకు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం.